Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే ఏంటంటే ఈరోజు ఈనాడు దినపత్రికలో ప్రముఖంగా ఒక వార్త అనేది ప్రచురించడం జరిగింది. ఆ వార్త వచ్చేసి ఏంటంటే టెట్ అభ్యర్థులకు ఎన్ని కష్టాలు అనేటువంటి ఒక వార్త స్క్రోలింగ్ కావడం జరిగింది. అయితే ముఖ్యంగా చూస్తే ఏంటంటే ఈ టెట్ పరీక్ష అయితే ఏదైతే ఉంటుందో అభ్యర్థులకు మొదటి నుంచి ఇబ్బందికరంగా మారింది. సో మొదటి విషయం కనుక చూసుకుంటే ఏంటి అని అంటే, అయితే గత టెట్లో చూస్తే ఏంటంటే పేపర్కు రెండు వందల చొప్పున వసూలు చేసేది. కానీ ఈసారి ఏం చేశారనంటే ఒక ప్రతి ఒక్క పేపర్ కలిపి ఏం చేశారంటే థౌజండ్ రూపీస్కి పెంచడం జరిగింది. అంటే ఒక్కో అభ్యర్థి రెండు పేపర్లు రాయాలంటే రెండు వేలు చెల్లించాల్సినటువంటి అవసరం అనేది ఏర్పడడం అనేది జరిగింది. దీనిపైన అనేక మంది అభ్యర్థులు వచ్చేసి ఆందోళన తర్వాత ఏంటంటే కొంచెం వినతి పత్రాలు ఇవన్నీ ఇచ్చినప్పటికీ కూడా గవర్నమెంట్ అనేది ఏమీ కరగలేదు. వాళ్ళు చెప్పేటువంటి వర్షన్ ఏంటి అని అంటే ఖచ్చితంగా ఇది ఆన్లైన్లో నిర్వహిస్తున్నాం కాబట్టి ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇలా చెప్పడం జరుగుతుంది. అసలే నిరుద్యోగులు నిరుద్యోగుల దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి అంటే నిరుద్యోగులకు మేము న్యాయం చేస్తామంటారు. అసలు డబ్బులన్నీ కూడా వీళ్ళ దగ్గరనే వసూలు చేయడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా టెట్లో వచ్చేసి మరో ప్రధాన సమస్య ఏంటి అని అంటే హాల్ టికెట్ డౌన్లోడ్ కావట్లేదు. హాల్ టికెట్ వచ్చేసి ఏంటంటే మొబైల్లో వచ్చేసి ఏంటంటే చూపించట్లేదు. అంటే కనీసం మాకు ఎక్కడ సెంటర్ పడ్డది, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి ముందస్తు సమాచారం కోసం ఎంత చూసినా వెళ్ళట్లేదు. సో ఫ్రెండ్స్, మీరు హాల్ టికెట్లు కనుక డౌన్లోడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కంప్యూటర్ సెంటర్కి అనేది వెళ్ళండి, అక్కడ మాత్రమే అవుతాయి. అయితే ముఖ్యంగా మరో అందరికీ ఇబ్బంది గురి చేసేటువంటి అంశం ఏంటి అని అంటే ఏంటంటే ఈ సెంటర్స్ సెంటర్స్ వచ్చేసి సపోజ్ వచ్చేసి కొంతమంది ఆదిలాబాద్, కరీంనగర్ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏం చేసారు అని అంటే ఫస్ట్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్ వచ్చేసి తమకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో వీళ్ళు పెట్టుకోవడం జరిగింది. కానీ విచిత్రంగా చాలామందికి ఏం చేసిందంటే హైదరాబాద్లో పడడం జరిగింది. అంటే థర్డ్ ఫోర్త్ ఆప్షన్ ఇచ్చినటువంటి అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏం చేస్తారు అని అంటే ఏంటంటే వాళ్ళకు దగ్గరగా ఉన్నటువంటి సిటీలో ఇస్తారు. సెకండ్ ప్రిఫరెన్స్ ఏంటి అని అంటే ఏంటంటే ఇంకా కొంచెం దూరం, తర్వాత థర్డ్ ప్రిఫరెన్స్ ఏంటంటే చాలా లాంగ్లో ఉన్నటువంటి దానికి ఇస్తారు. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకు first preference, second preference, third preference సంబంధం లేకుండా చివరిగా ఉన్నటువంటి చాలామంది హైదరాబాద్, కరీంనగర్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేయడం అనేది జరిగింది. అయితే వాళ్ళందరూ ఉన్నటువంటి సమస్య ఏంటి అని అంటే ఉదయం ఇరవయో తారీఖు నుంచి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. అంటే ఒక రోజు మేము ముందే రావాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఏ జిల్లాల నుంచి హైదరాబాద్కు రావాలంటే మినిమం లేదన్నా రెండు వందల యాభై రెండు వందల అరవై కిలోమీటర్స్ ఉంటుంది. వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఒక రోజు ముందే రావాలి. ఎందుకంటే కొన్ని ఎగ్జామ్స్ వచ్చేసి షిఫ్ట్ వైజ్గా ఉదయం నైన్కి ఒకసారి ఒక షిఫ్ట్, తర్వాత మధ్యాహ్నం టూకో షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది కదా. ఆ టూ షిఫ్ట్ స్టార్ట్ అయినటువంటి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ ఊరికించి ఉదయం నాలుగు గంటలకు ఐదు గంటలకు బస్సు పట్టుకొని వెళ్ళారు అనుకో, హైదరాబాద్ వచ్చే వరకు లేట్ అయితే ట్రాఫిక్లో మళ్ళీ అక్కడి నుంచి మల్లాపూర్ అక్కడ ఆ ప్రాంతాల్లోకి పోయి మల్లాపూర్ కావచ్చు, మేడ్చల్ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, సో ఈ ప్రాంతాలకు వెళ్ళేందుకు ఇబ్బంది అనేది కూడా ఏర్పడుతుంది. సో కాబట్టి ఏంటంటే అభ్యర్థులు ఒకరోజు ముందుగానే హైదరాబాద్ రండి. సో ఏదైతే కష్టమో నష్టమో మన ఉద్యోగం కోసం కాబట్టి మనం పడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే టెట్ తీసేటట్టు లేదు. ఎందుకంటే దీనిపైన వచ్చేసి వెయిటేజ్ అనేది మన డిఎస్సికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది కాబట్టి ఒకరోజు కష్టాన్ని అనేది ఓర్చుకొని ఇక డబ్బులు అనేవి ఎప్పుడప్పుడు ఖర్చు అవుతాయి, దానికి మనం ఏం చేయలేం కాబట్టి ఒకరోజు ముందుకు అనేది రండి. వచ్చేసి ఏంటంటే మీ బంధువుల ఇంట్లోనో చుట్టుపక్కలనో ఎక్కడో ఒకడ షెల్టర్ అనేది తీసుకోరి. షెల్టర్ తీసుకొని ఉదయాన్నే మంచిగా ఫ్రెష్గా ఎగ్జామ్ సెంటర్కు ఒక గంట ముందు అనేది రండి. ఎందుకనంటే దీనికి ఇంకో దరిద్రం కూడా ఉంది. ఏంటి అని అంటే ఒక్క నిమిషం నిబంధన, ఒక్క నిమిషం లేట్గా వచ్చినా కానీ వీళ్ళు తీసుకోవడం అనేది జరగదంట. సో ఖచ్చితంగా అందరూ వచ్చేసి ఏంటంటే ఒక వన్ అవర్ ముందు రావడానికి ట్రై చేయండి. అయితే ఇక్కడ ఈ టెట్ పైన ఉన్నటువంటి సమస్యల పైన డిఎడ్ బిఎడ్ సంఘాల అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి రావుల చంద్రశేఖర్ రెడ్డి సో దీనిపైన అతను గట్టిగా ఫైట్ చేయడం జరిగింది. తర్వాత ఎందుకంటే దాదాపుగా రెండు లక్షల మంది రాస్తారు, రెండు లక్షల మంది ఏమో అభ్యర్థులు రాస్తారు. తర్వాత ఏంటంటే నలభై మూడు వేల మంది గవర్నమెంట్ టీచర్స్ కూడా రాస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా టెట్ అవసరమే కాబట్టి వాళ్ళు కూడా దీన్ని రాయడం అనేది జరుగుతుంది. ఇంతమందిని ఇబ్బంది పెడుతూ ఈ సెంటర్స్ అనేది ఇంత దూరం అవసరం అని చెప్పేసి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు గట్టిగా ఫైట్ చేయడం అనేది జరిగింది. కానీ గవర్నమెంట్ ఏంటంటే యుద్ధ ప్రాతిపదికన దీన్ని కం టెట్ కంప్లీట్ చేయాలి, తర్వాత వచ్చేటువంటి రిజల్ట్ ఇవ్వాలి, మళ్ళీ జూలైలో వచ్చేసి ఏంటంటే మెగా డిఎస్సి అనేది కండక్ట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ దీనిపైన గట్టిగా ఉంది కాబట్టి. అయితే హైదరాబాద్లో వచ్చేసి ఏంటంటే ఇంకో సమస్య ఏంటంటే ఇప్పుడు రానున్న వారం రోజుల్లో వర్షాలు కూడా ఉన్నాయంట. ఆ వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎందుకైనా మంచిది ఒకరోజు ముందుగానే రారి, మీ చుట్టాల ఇంటికాడనో లేకపోతే మీ ఎవరన్నా ఇంటికాడనే అక్కడనే షెల్టర్ చేయరు, లేకపోతే బ్యాచిలర్స్ అయితే మీ ఫ్రెండ్స్ ఉంటారు ఖచ్చితంగా హైదరాబాద్లో. సో కాబట్టి ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండండి, అంతే తప్ప మేము ఉదయాన్నే లేస్తామని చెప్పేసి హడావిడిగా పోవడం, తర్వాత ఏం మాకు కారు ఉంది సో మేము వెళ్తామని చెప్పేసి అలాంటి ప్రయోగాలు చేయకూడదు. ఎందుకనంటే సో ఒక్కోసారి ఆ ట్రాఫిక్ జామ్ కావచ్చు, వర్షాలు రావచ్చు, ఇట్లాంటి ప్రాబ్లం అనేది కావచ్చు. సో టెట్ మిస్ అయ్యేటువంటి ఛాయిస్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోరు. సమస్యలు అనేది ప్రతి చోట ఉంటాయి. ఆ సమస్యలు అనేది ఎవరైతే తట్టుకొని నిలబడతారో, ఎవరైతే ముందుకు పోతారో వాళ్ళే సక్సెస్ అనేది వస్తుంది. Thank you.